మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. సో గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, నక్షత్రాల సిరీస్ మనం స్టార్ట్ చేసాం. సో మాస ఫలితాలు ఎప్పుడు చెప్తూ ఉన్నాం. ఇప్పుడు ఏ నక్షత్రం వాళ్ళకి ఎలా ఉండబోతుందో మనం చెప్దాం. దానిలో భాగంగా ముందుగా మనం అశ్విని నక్షత్రం వాళ్ళ గురించి డిస్కస్ చేద్దాం. గురుగారు, ఏంటి వీళ్ళ సహజ సిద్ధ స్వభావాలు ఎలా ఉంటాయి, వీళ్ళు పుట్టిన దగ్గర నుంచి మరణించే వరకు ఎలాంటి ఛాలెంజెస్ వీళ్ళు ఫేస్ చేస్తారు, జీవిత పరిహారాలు, ఆలయ పరిహారాలు మీ మాటలో తెలియజేయండి వీళ్ళ కోసం.
అయితే నక్షత్రాలకు సంబంధించి ఇది చాలా సూక్ష్మమైనటువంటి విషయం. మనిషి జీవన శైలి, జీవన ఆధారం, జీవనం జీవించినంతవరకు, జీవనం అనంతరం కూడా నిలిచిపోయేలాగా ఉండేది ఆధారం. ప్రతిదీ కూడా మూలం. మనకి మూల నక్షత్రం, మూల మంత్రం అంటారు కదా, అలానే ప్రతిదానికి కూడా ఒక పద్ధతి, ఒక క్రియ ఉంటుంది. మన పుట్టుకతో ఏర్పడేది నక్షత్రం, నక్షత్ర పాదాలు. అంత గొప్ప నక్షత్రాన్ని తక్కువ చేయకూడదు. మనిషి జీవం, ఆ జీవం అయ్యేంత వరకు కూడా ఉండేది నక్షత్రం. దీని మీద ఆధారపడ్డవే తిథి, వారం, తర్వాత రాశి, తర్వాత దశ, అంతర్దశలు, నవాంశాలు, ఇవన్నీ కూడా నక్షత్రం మీదే ఆధారపడి ఉంటాయి. ఆ నక్షత్రం మనిషిలో భాగం ఏంటంటే మన వెన్నుముక. మనిషి జీవితంలో నక్షత్రం అనేది వెన్నుముక. వెన్నుముకలు మనకి L4 L5 నుంచి L6 L7 వరకు కూడా ఏ పార్ట్ అయినా సరే ప్రాబ్లం వచ్చింది అంటే ఖచ్చితంగా మన బాడీలో ఏదో అవుతుంది అని అర్థం. మన బాడీలో కదలికలు కవలికలు చెప్పాలంటే వెన్నుముకతో బాణి చూస్తారు. వెన్నుముక గట్టిగా ఉంటే ఎంతదైనా ఎదిరించవచ్చు అంటారు అనమాట. అందుకే అండ్ మన చిన్నపిల్లగా ఉన్నప్పుడే వెన్నుముక గట్టిపడడానికి కొన్ని రకాల ఆహారాలు పెడుతూ ఉంటారు. గమనించినట్టయితే ఆడపిల్లల్లో వేరే, మగపిల్లల్లో వేరే పెడతా ఉంటారు. అయితే అలాంటి గొప్ప విషయమైనటువంటిది నక్షత్రం. దాని గురించి మాట్లాడాలన్నా, దాని గురించి వివరణ ఇవ్వాలన్నా కూడా చాలా గొప్ప విషయం అనే చెప్పవచ్చు. అలాంటి నక్షత్రాల గురించి మనం మాట్లాడుకుంటున్నాం. మన ప్రేక్షకుల కోసం అయితే నక్షత్రాల గురించి చెప్పడం ద్వారా కొంతమేర వారికి అవగాహన వస్తుంది, కొంతమేర వారికి ఓహో నాది ఇది ఉంది, గురువుగారు చాలా సింపుల్గా ఉంది, మనం ఈ పరిహారం చేసుకుంటే నాకు మంచి పని అయిపోతుంది. ఎవరిని ప్రతిసారి కూడా వెళ్ళి ఏదో సినిమా రిలీజ్ అయింది వెళ్ళి చూడాలనే అవసరంగా ఇది నాకు ఈ సమస్య ఉంది, ఏ గురువు గారు ఉన్నారో వెతికే పని లేదు. అంటే సింపుల్గా అర్థమయ్యేలా ఉంటుంది. దానికోసమే నక్షత్ర పరిహారాలు. నక్షత్రాన్ని గురించి చెప్పుకున్నట్టయితే మొదటిగా మనకి 27 నక్షత్రాలు ఉంటాయి. అంటే ఆకాశంలో చాలా నక్షత్రాలు ఉంటాయి, మరి 27 అంటే ఈ 27 నక్షత్రాల కిందే ఆధీనంలో ఉంటాయి అన్నట్టు. ఉప నక్షత్రాలు కొన్ని ఉంటాయి, అవి అరుంధతి నక్షత్రం, ధ్రువ నక్షత్రం, ఇలా కొన్ని ఉంటాయి. అందులో ముఖ్యంగా మనిషి జీవనం మీద సాగేటువంటి నక్షత్రాలు కొన్ని, అవి 27 నక్షత్రాలుగా మనము పంచాంగ శాస్త్ర ప్రకారంగా గణిత శాస్త్రంలో మనం అవి తీసుకుంటాం. దాంట్లో ముఖ్యంగా మొదటిది అశ్విని నక్షత్రం.
అంటే అశ్విని నక్షత్రంతో ఎందుకు మొదలు పెట్టామంటే, అశ్విని నక్షత్రం అనగానే అందరిలో ఒక మెలకువ, ఒక ఎట్లా ఉండేదంటే తేజస్సు, ఒక బంగారు వన్య ఛాయ, ఆ ఏజ్ అనేది రాదు వారికి. అశ్విని నక్షత్రానికి అధిపతులు అశ్విని దేవతలు, అంటే దైవగుణం ఉంటుంది వారికి, దేవగుణం అంటారన్నమాట. మనకి పెళ్ళిళ్ళకి చూసినప్పుడు గుణాలు చూడాలంటారు, వాటిలో దైవగుణం అంటారు అనమాట. దేవగుణం దేవగుణం అంటుంటారు వాళ్ళని. అయితే ఈ అశ్విని నక్షత్రానికి దైవగుణం ఉంటుంది, దైవ స్వరూపులుగా ఉంటారన్నమాట. వీరు చూడటానికి చాలా చక్కగా, అందంగా, కోలముఖంతో, మనకి ఈ మధ్యన చూస్తే మోడల్స్ ఉంటారన్నమాట. వాళ్ళని ఏమో అంటారు కదా, మోడర్న్స్లో చేస్తే వారికి అవార్డ్స్ కూడా ఇస్తూ ఉంటారు. ఒకప్పుడు ఐశ్వర్యరాయి, తర్వాత చాలామంది వచ్చి ఉన్నారు. మీకు ఐడియా ఉందా?
మోడల్ అంటారు, మోడల్స్ అంటారు.
మోడల్ అంటే రాణులుగా చేసేవారు. ఒకప్పుడు వీరు ఉండేవారు, ఇంజిపిత్ రాణి ఉండేవారు, తర్వాత మహారాణి అనేవారు, రాజ్యాల్లో ఉండేటువంటి రాణులు ఉంటారు. సో ఇలా చూసినప్పుడు ఏంటంటే ఈ అశ్విని నక్షత్రం వారు దీనికి కోవాకు చెందిన వారు అనమాట. దైవగుణంతో ప్రజలకి సేవ చేయాలి అనే తత్వంతో, ఏదో ఒక మంచి చేయాలి అనే తపనతో, ఎప్పుడూ కూడా లోక కళ్యాణార్థం కోసం కూడా మన దేశానికి మనం ఏం చేస్తున్నాం, మన ఇంటికి మనం ఏం చేస్తున్నాం, 10 మంది కోసం నేనేం చేస్తున్నాను ఆరాట పడుతూ ఉంటారు. ఎదుటి వాళ్ళందరూ కూడా ఏంట్రా బాబు నీ బాధ ఏంది, ఏం చేయాలనుకుంటున్నావు నువ్వు అని చెప్తారన్నమాట. అంటే ఒక పిచ్చిగా ఉంటుంది వీళ్ళకి, ఏదో చేయాలి, ఏదో సాధించాలి, నేను పుట్టింది ఏదో సాధించాలి అనే ఉంటుంది అనమాట. ఇప్పుడు మన భారతదేశంలో స్టాచ్యూస్ ఉంటాయి, నెహ్రూ గారు ఇలాగ మనం చూస్తుంటే చాలాగా స్టాచ్యూస్ ఉంటాయి కదా, వివేకానంద స్వామి కానీ ఇట్లా స్టాచ్యూస్లో కొన్ని స్టాచ్యూస్ అశ్విని నక్షత్రం వాళ్ళే ఉంటారు. ఎందుకంటే వాళ్ళు స్థిరస్థాయిగా నిలిచిపోతారు, ఒక చరిత్ర సృష్టిస్తారు, చరిత్రను రాయరు వారు, సృష్టిస్తారు. అలాంటి వారిలో ఉండేవారు అశ్విని నక్షత్రులు. అశ్విని నక్షత్రం గురించి చెప్పాలంటే గుప్తంగా ఉండాలి. అశ్విని నక్షత్రం వాళ్ళు చాలా అందంగా ఉండి, కోలముఖంతో ఉండి ఎదుటి వారిని ఆకర్షవంతులుగా చేస్తారనమాట. వారి స్వభావం కోపదారికంగా ఉంటుంది, మూక్తంగా ఉంటుంది, అలానే మొండిగా కూడా ఉంటుంది. ఎవరు చెప్పిన మాట వినరు, వారికి నచ్చింది చేసుకుంటూ వెళ్ళిపోతారు, కానీ అది వాస్తవానికి దగ్గరగా ఉంటారు. ఇలా ఉంటారు అశ్విని నక్షత్రం వారు. ఇక వారికి చూస్తే వారి విధానం, చాకచక్యం, వారి ఆలోచన ఎలా ఉంటుంది, ఇంకా చాలా గొప్పగానే ఉంటుంది కదా. ఇప్పుడు మంత్రి ఆలోచించేది వేరు, రాజు ఆలోచించేది వేరు కదా. మంత్రి సలహా ఇచ్చినప్పటికీ దానికి డెసిషన్ తీసుకునేది రాజే కదా. ఓకే, 10 మంది సలహాలు తీసుకొని ఒక ఆలోచనకు వస్తారు రాజు. ఆ రాజు స్థాయిలో ఉండేవారే అశ్విని నక్షత్రస్తులు. వీరికి ఈ భూగోళంలో అయితే, భూమి మీద అయితే వీరికి అశ్విని నక్షత్రం ఉన్న వారికి దైవగుణంతో సమానం కాబట్టి అశ్విని తారలు ఎవరైతే ఉన్నారో ముగ్గురు ఉంటారు. అశ్విని తారలు ముగ్గురు. ఈ ముగ్గురు ఆధీనంలో ఉంటుంది నక్షత్రం. ఈ నవగ్రహాలన్నీ కూడా వారి ఆధీనంలోకి వస్తాయి. ఇంకొకటి, ఏదైనా చెడు దశ అంతర్దశలు కానీ చెడు గ్రహాలు వీరి మీద ఉన్నా కూడా పెద్దగా వీరిని బాధించు.
వెంటనే వెసులుబాటు ఉంటుంది. ఎలా అంటే మీరు ఒకటి గమనించండి, మనం మానవులుగా తీసుకుందాము. నక్షత్రం ఎలా పనిచేస్తుంది అంటే, ఇప్పుడు ఎక్కడైనా ఒక రికార్డింగ్ డ్యాన్స్ ఉంది అనగానే, లేదంటే ఒక ఆలయంలోకి పవిత్రంగా వచ్చినటువంటి అమ్మాయిలుగా ఉన్నారు అంటే కనుక, ఎక్కడైనా రోడ్డు మీద మనం వెళ్తున్నప్పుడు ఏదైనా బాగుండేటువంటి అమ్మాయి ఉందంటే మన కళ్ళు చెడ్డాయి కాబట్టి చూడగానే బాగా బాగా నచ్చింది అన్నప్పుడు ఏమవుతుంది, మనలో ఉన్నటువంటి కామ, క్రోధ, మోహ, అలానే మనలో ఉన్నటువంటి ఇంకేదైనా చెడు తత్వం కూడా ఏం చేస్తుంది, ఆ అమ్మాయికి దాసోహం అవుతుంది. లేదా ఆలయంలో మనకి నచ్చినటువంటి అమ్మవారికో అయ్యవారికో అలంకరణ చేస్తున్నారనుకోండి, మనము అక్కడ దాసోహం అయిపోతాం. అరే ఇంత బాగుంది, మనలో ఉన్నటువంటి ఏదైనా చెడు ఉండొచ్చు, కానీ అక్కడ చూసినటువంటి కళ్ళు అరే ఎంత బాగుంది అసలు వాళ్ళకి ఏదైనా చేయాలనిపిస్తుంది, అంతేనా? అలానే ఏ గ్రహంలో చెడు ప్రభావం ఉన్నా అశ్విని దేవతల దగ్గరికి వచ్చేటప్పటికి వీళ్ళ ప్రభావం పనిచేయదు. ఇంకా ఏమవుతుందంటే వీరు కొద్దిపాటి పరిహారం చేసినా కూడా వారు ఈ యొక్క చెడు దోషం అనేది ఆ ఒక నక్షత్రాలు ఆ దేవతలను చూడగానే కొలాప్స్ అయిపోతారు అన్నమాట, అలా ఉండిపోతారు. ఇక ఇంక ఏ చెడు చేయరు కదా. అది అశ్విని నక్షత్రం గొప్ప విషయం. అయితే ఇంకొకటి, అశ్విని నక్షత్రానికి 4 పాదాలు ఉంటాయి. మొదటి పాదంలో జన్మించినప్పుడు తండ్రికి కొంత అనారోగ్య సమస్యలు, మరీ ఎక్కువ వయసు వచ్చేటప్పటికి కొంచెం ఇబ్బంది అని కూడా చెప్పవచ్చు. ఇక తర్వాత రెండో పాదం, మూడో పాదం, నాలుగో పాదం కూడా మంచిదే. ఒకటో పాదంలో ఎవరైనా జన్మించి ఉంటే వారికి 31వ రోజున లోపు వారికి శివాలయాల్లో కొంత శాంతి హోమాలు, శాంతి పూజలు, గ్రహానికి సంబంధించినటువంటి అంటే నక్షత్రానికి ఆ పాదానికి సంబంధించి కొన్ని దానాలు ఉంటాయి. ఆ దానాలకి గోదానం, భూదానం, వస్త్రదానం, అలాగా కొన్ని దానాలు ఆ పాదానికి చేసినట్లయితే, కొన్ని రకాల హోమాలు, జపాలు, ఆ నక్షత్ర దేవునికి చేసేటువంటి జపాలు చేసినట్లయితే ఆ శాంతి పలికేసి తండ్రి గారికి కూడా ఏ ప్రమాదం రాకుండా ఉంటుంది. అంటే ఎలాంటిదైనా రావచ్చు, వ్యాపారం నష్టం, జాబులో కొంచెం ఇబ్బంది, ఆ తండ్రి గారికి పదవులకి అయితే కొంచెం ఇబ్బంది కలగడం ఇలా ఉంటుంది. వేరే సమస్య లేదు, పిల్లల్ని పీడించకండి. వీడు మూడో పాదంలో పుట్టాడు, గురువు గారు చెప్పారు, వీడి వల్ల నాకు నష్టం వచ్చింది అనుకోకండి. అది శాంతి చేపిస్తే అది సరిపోతుంది. చెప్పేటప్పుడు క్లుప్తంగా ఉండాలి కాబట్టి ఇది కూడా చెప్పాల్సినటువంటి విషయము. ఇకపోతే ఇంకోటి, మనం మా అబ్బాయి ఉన్నాడు, మా అమ్మాయి ఉంది, రెండో పాదంలో పుట్టింది గురువుగారు, మరి ఏంటి సమస్య? పాదాల గురించి ఇంకే సమస్య లేదు, ఒకటో పాదంలో పుట్టితే మాత్రమే ఈ సమస్య. మరొకటి, ఒకవేళ కూతురు ఒకటో స్థానంలో పుట్టింది అంటే కూతురికి పెళ్ళయ్యేంత వరకే దోషం ఉంటుంది.
కన్యాదానం చేసిన వెంటనే ఈ దోషం తండ్రికి రాదిక. ఈ రెండు ఉన్నాయి కాబట్టి పిల్లల్ని ఇబ్బంది పెట్టొద్దు. ఈ రెండు మంచి విషయాలే. ఇకపోతే మాకు తెలియదు గురువు గారు, చిన్నప్పుడు మేమేం చేయలేకపోయాము, మరి ఇప్పుడేం చేయొచ్చా? ఖచ్చితంగా చేయొచ్చు. ఇప్పుడు కూడా పిల్లల్ని తీసుకుని వెళ్ళి శివాలయంలో అర్చన, అభిషేకం, నవగ్రహాలకు శాంతి హోమం చేయించుకుంటే, శాంతి పూజ చేయించుకుంటే సరిపోతుంది. ఎక్కడైనా హోమాలు చేస్తే కూడా ఈ నక్షత్రం పాదం చెప్పేసి హోమం చేయించవచ్చు. ఇది ఒకటి. ఇకపోతే ఈ నక్షత్రానికి అధిపతులు ఎలా అయితే అశ్విని దేవతలు ఉన్నారో, ఈ అశ్విని దేవతల ఆరాధ్య దైవంగా మనకి విష్ణు భగవానుడు అలానే శివ భగవానుడు అధిపతులుగా ఉంటారు. ఇకపోతే అశ్విని నక్షత్రానికి మరొక అధిపతి ఉన్నారు. వీరు చాలా గొప్పవారు, కనకదుర్గమ్మ అమ్మవారు. వీరు ఎల్లవేళలా కనకదుర్గమ్మ అమ్మవారికి అంటే వీరికి ఏదన్నా విఘ్నాలు రావనే ఉండవు, ఏదైనా సమస్యలు వస్తూనే ఉంటాయి వీరికిను. ఆరోగ్య సమస్య వస్తుంది, ఆర్థిక సమస్య వస్తుంది, నరదిష్టి వస్తుంది, పితృదోషాలు ఉంటాయి. అశ్విని నక్షత్రానికి పితృదోషాలు కూడా వస్తాయి. అలానే కాలసర్పదోషం, నాగదోషం, కుజదోషం, పెళ్ళిళ్ళు లేటుగా అవుతాయి, నరదిష్టి ప్రభావం వీరి మీద ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరు వీరి మీద పడి ఏడుస్తూ ఉంటారు. ఎందుకంటే అందంగా ఉంటారు, బాగుంటారు, అట్రాక్ట్ చేయగలుగుతారు, సన్నగా ఉంటారు, నీట్గా ఉంటారు, అసలు శుభ్రంగా చాలా బాగుంటారు వీళ్ళు. ఆడపిల్లలు అయితే ఇంకా చాలా నీట్గా ఉంటారు. సన్నగా ఉండేసి, కోలమొహంగా ఉండేసి చూడటానికి చాలా చక్కగా అనిపిస్తారు. మరి చెరుకు దంటు ఉంటుంది కదా, అలా ఉంటారు అనమాట. ఇక నేను లావుగున్నానంటే లగ్నం మారుకుంటుంది. కుంభలగ్నమా, మేష లగ్నమా, లేకపోతే మిథున లగ్నమా, కర్కాటక లగ్నమా, లగ్నాల్లో తేడా ఉంటే వీరిలో అవలోకాలు, అవలక్షణాలు తేడా ఉంటాయి. మరి దశ అంతర్దశలు కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా మనం పరిగణనలో తీసుకోవాలి. అయితే ఇప్పుడు మనం నక్షత్రం గురించి మాట్లాడుకున్నాం కాబట్టి నక్షత్ర అవలక్షణాలు అయితే ఇలా కనిపిస్తాయి. ఇకపోతే నేను చెప్పినట్టుగా లేదు అంటే ఖచ్చితంగా వారికి నక్షత్రానికి సంబంధించిన వాళ్ళు అయినా అయి ఉండకపోవచ్చు. లేదు అయ్యి ఉంటారు అంటే వారికి చెడు ప్రభావం ఏదైనా అయి ఉండొచ్చు. మరొకటి, మరి గురువు గారు ఇన్ని చెప్తున్నారు, మరి ఈ నక్షత్రానికి సంబంధించి ఎలాంటి పేరు పెట్టుకోవచ్చు? లేదు నా పేరు ఉంది, నాకు నక్షత్రం లేదు, ఎలాంటి నక్షత్రం నాకు పరిగణిస్తుంది అంటే గనక ఈ అశ్విని నక్షత్రం 1, 2, 3 4 పాదాలు పుట్టినవారు చా చి చు అనే ఒక లెటర్స్తో వీళ్ళు నామ నక్షత్రం పెట్టుకోవచ్చు. ఒకవేళ అలాంటి నామ నక్షత్రం ఉన్నవారు వారికి డేట్ ఆఫ్ బర్త్ లేదంటే ఈ నక్షత్రాన్ని వారు పరిగణలో తీసుకోవచ్చు. దాని ద్వారా వారికి అశ్విని నక్షత్రం అంటే మేషరాశి కింద వారు వస్తారు. ఇది నామ నక్షత్రానికి చేసేటువంటిది. ఇకపోతే వీరికి అన్ని రకాల ఇబ్బందులు, అన్ని రకాల స్వభావాలు, వీరికి ఆకాశంలో ఉండేటువంటి అవలక్షణాలు ఎన్నైతే ఉంటాయో అన్ని రకాల ఆలోచనలు వీరికి ఉంటాయి. వీరి తత్వం వేడి తత్వం, వీరికి అగ్నితత్వం, వీరికి ఎప్పుడు కూడా బ్లడ్ సర్క్యులేషన్ అనేది బాగా ఇంప్రూవ్ అవుతూ ఉంది అనమాట. కాబట్టి వీరిలో ఎలాంటి జబ్బులు రోగాలు కూడా ఎక్కువగా బానిస అవ్వరు. వీరికి వేడి తత్వం ఎక్కువ ఉంది కాబట్టి వీరిలో చలాకి తత్వంతో పాటు వీరికి ఇంకోటి ఏంటంటే చైతన్యం ఎక్కువ, వెంటనే ఆలోచించేస్తారు. అంటే సు అంటే రోకల పోటు అర్థమవుతుంది అంటారు కదా, అదేవిధంగా వీరికి ఆలోచన కూడా బాగుంటుంది. ఎవరైనా వీరిని నమ్మొచ్చు, వీరిని ఎవరు నమ్మరు. ప్రపంచంలో ఎవ్వరు వీరిని నమ్మరు, నమ్మినట్టే ఉంటారు, కానీ వీరు ఏం చేయాలో అదే చేస్తారు. మరొకటి, వీరికి ప్రయాణాల్లో ఆలోచన విధంలో కొంత తొందరపాటు ఉంటుంది, అదొకటి గమనించుకోవాలి. ఆ తొందరపాటు తత్వంతో కొన్ని సందర్భాల్లో నష్టపోతారు, కొన్ని రిలేషన్షిప్లో కూడా నష్టపోతారు. కోపదారితనం ఎక్కువ, కోపం మంచిదే కానీ కొంచెం ఎక్కువగా కనిపిస్తుంది. చాణక్యుడు కోపంగా ఉంటాడు కానీ మంచి విషయాలు చెప్తాడు. అలానే కోపదారితనం ఎక్కువ. ఇకపోతే రిలేషన్షిప్ ఇతర వీళ్ళకి పెద్దగా లవ్ మ్యారేజెస్ పెద్దగా సెట్ అవ్వవు. అయితే వీరు పెళ్లి చేసుకోవాలంటే కొన్ని నక్షత్రాలని, ఫ్రెండ్షిప్ చేయాలంటే కొన్ని నక్షత్రాలని అయితే వీరికి ఉంటుంది. అలానే అశ్విని వాళ్ళకి భరణి, అలానే కృత్తిక, ఈ నక్షత్రాల వరకు ఇంకా 4 ఉంటాయి. మనం ఈ మూడైతే మనం చెప్దాము, తొందరగా మనకి ఈజీగా ఉంటుంది. భరణి, కృత్తిక. భరణి వచ్చేసి వీరికి మిత్రతార, అలానే కృత్తిక వచ్చేసి పరమ మిత్రతార అవుతుంది. ఇలాంటి నక్షత్రాలకి మనకి చూసుకున్నట్లయితే పెళ్లిళ్ళు చేసుకోవడానికి కూడా వీరికి అనుకూలంగా ఉంటుంది. ఇకపోతే రాసులు చూద్దాం. వీరికి ఏ రాశి వారిని పెళ్లి చేసుకోవచ్చు అంటే గనక వీరు మేషరాశిలో ఉంటారు కాబట్టి మిథున రాశి, అలానే సింహరాశి, తర్వాత తులారాశి, తర్వాత మకర రాశి వాళ్ళని మాత్రమే వీరు పెళ్లి చేసుకుంటే వారి వల్ల వీరికి కలిసి వస్తుంది, దినదిన అభివృద్ధి అవుతారు. అంటే నక్షత్రాన్ని గురించి మనం చెప్పామనుకోండి, ఒక రాశిలో 3 నక్షత్రాలు ఉంటాయి. అందుకని రాశి గురించి మనం తీసుకున్నట్లయితే ఆ 3 నక్షత్రాల వాళ్ళలో ఎవరినైనా వీరు పెళ్లి చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుందన్నమాట. ఇకపోతే వీరిలో ఇంకో గుణం ఉంది. వీరికి ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఇది జీవితకాలం వస్తూనే ఉంటాయి. ఇక వీరు కులదైవంగా, ఇష్టదైవంగా పూజించుకోవాలి, ఏదైనా జపం చేసుకోవాలి అనుకుంటే వీరికి పీఠపతుల్లో అంటే వీరికి ఆ శక్తి పీఠాలు జపం చేసుకోవటం, శక్తి పీఠాలు దర్శనం చేసుకోవటం, అమ్మవారికి ఎప్పుడైనా ఒకసారి కుంకుమర్చన చేయించుకోవటం, లేదా సుబ్రహ్మణ్య స్వామికి వీరికి ఆధార దైవం ఉంటుంది, వారికి అభిషేక అర్చన హోమాలు, అలానే బట్టలు కూడా స్వామివారికి సమర్పించుకోవచ్చు. ఇది వీరికి జీవితకాలం చేసుకోవాల్సినటువంటి క్రియ. ఇక వీరికి కలిసి వచ్చేటువంటి దశ, ఇది ముఖ్యమైనటువంటి ఘట్టం. ప్రతి జీవితంలో 2-3 రకాలుగా ముఖ్యమైనటువంటి ఘట్టాలు ఉంటాయి. ఒకటి జన్మించినప్పుడు, 2 పెద్ద మనిషి అయినప్పుడు, మగవారిలో అయితే పంచల ఫంక్షన్ అని చేస్తారు అది అప్పుడు, మూడోది పెళ్లి, నాలుగోది జీవితంలో ఏదైనా సాధించినప్పుడు. ఇంకా ఐదోది చెప్పే అవసరం లేదు, ఐదోది అంటే 5 ఘట్టాలు ఇంకా అయిపోయింది, 5 ఘట్టాలతో డ్రామా కూడా అయిపోతుంది. అయితే ఈ 4 ఘట్టాలు జీవితంలో ముఖ్యమైనటువంటి పాత్రలు. పెళ్లి గురించి అయితే మనం మాట్లాడుకున్నాం, జీవిత భాగస్వామి ద్వారా వీరికి కలిసి వస్తుంది. ఇకపోతే రెండో ఘట్టానికి వీరికి దశ, వీరికి కలిసి వచ్చేటువంటి దశ కుజ దశ. కుజ దశ వీరికి అద్భుతం కలిసి వస్తుంది. ఇక రెండో దశ వీరికి బుధ దశ. ఎందుకంటే వీరికి మాట్లాడే తత్వం చాలా ఎక్కువగా ఉంటుంది. వీరికి తగ్గట్టుగా వీరు మాట్లాడారా అంటే ఇంక ఎవరు అక్కడ ఉండరు, 1000 మందికైనా ఒక మాటతో సమానం చెప్తారు. కాబట్టి ఈ రెండు దశలు వీరికి అద్భుతంగా కలిసి వస్తుంది. ఇకపోతే శుక్రుని దశ వీరికి మధ్యస్థంగా ఉంటుంది. ఈ మూడు కూడా వీరికి అద్భుతంగా కలిసి వస్తుంది. ఇక వీరు లైఫ్ లాంగ్ చేసుకోవాల్సినటువంటి క్రియ ప్రక్రియలు ఎలా ఉంటాయంటే, వీరికి మేడి చెట్టు ఆరాధ్యంగా వస్తుంది. ఎక్కడైనా సరే జమ్మి, మేడి ఈ రెండు చెట్లు ఎక్కడైనా నాటడం లేదా ఆ చెట్లను పూజించడం, ఎక్కువ తాకూడదు. ఆ చెట్లను కూడా మేడి జమ్మి చెట్లు వీడు తాకూడదు. ఏదైనా పూజించాలంటే ఆ చెట్లతో పూజించాలి. ఎక్కడ నాటాలంటే ఆ చెట్లు నాటి నీరు పోస్తే చాలు. వీరి జీవితంలో ఇంకేం చేసే పనిలేదు, అవే చూసుకుంటాయి. ఇకపోతే వీరు తినకూడనిటువంటి వస్తువు పొట్లకాయలు తినకూడదు జీవితంలో. పొట్లకాయని అసలు టచ్ చేయకూడదు, టచ్ చేసిన తినకూడదు. పొట్లకాయ అనేది వీళ్ళకి పనికిరాదు. ఇది మాత్రం పాటించాల్సిందే ఖచ్చితంగా. ఇకపోతే వీరికి కొన్ని కొన్ని జీవితకాలం చేసేటువంటి పరిహారాలు ఉంటాయి. అవి ఏంటంటే అమ్మవారికి కుంకుమర్చన, వాటితో పాటు వీరు ఇంకోటి మేడి చెట్టు జమ్మి చెట్టుకి పూజలు చేయటం, అక్కడ దీపారాధన చేయటం, అక్కడ మొదట్లో ఒక 3 చెమ్ములు నీళ్లు పోసి దీపారాధన చేయటం. ఇది వీరు మంగళవారం శుక్రవారం చేసుకోవచ్చు. అలానే ఈ చేసుకుంటూ ఇంకా గురువు గారు మరి ఇంత బాగుంది కదా, మాకు ఎలా అయితే ఉన్నదో నాకు తెలిసినంత వరకే స్పష్టంగా వచ్చిందని నేను అనుకుంటా ఉన్నా.
అలాగే గురుగారు, ఇప్పుడు మనం నక్షత్ర ఫలితాలు చెప్తున్నాము, వీళ్ళ లైఫ్లో ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయో మనం చెప్తున్నాము. లేదు గురుగారు మా లైఫ్లో నాకు ఇలా జరగట్లేదు, సంథింగ్ అంత ఆపోజిట్గా ఉందంటే అక్కడ మిస్టేక్ ఏం జరుగుతున్నట్లు అక్కడ?
ఖచ్చితంగా అదే ఇప్పుడు మనకి ఏంటంటే ఒక నక్షత్రానికి సంబంధించి మనము క్లుప్తంగా చెప్పాలంటే ఒక నక్షత్రానికి సంబంధించి గంట ఉంటుంది, ఇంకా పైన ఉంటుంది. కానీ మనము విడగదీసి కాకుండా సింపుల్గా కట్టే కొట్టే తెచ్చే ఒకటి అవలక్షణాలు, వాటి యొక్క పరిహారాలు ఇంతవరకే మనం చెప్పుకుంటున్నాం. కాబట్టి దీంట్లో గురువుగారు మాకు అంతా బాగుంది, ఇక నక్షత్రం అంతా బాగుంది, మరి నాకు అసలు మీరు చెప్పిన దాంట్లో ఏది కూడా నాకు అవ్వట్లేదు, మరి ఎందుకు నేను ఇలా అష్టదిబ్బందిని వేసి నాకు నేనుగా కూర్చొని నాకు ఏం మైండ్ పోతుంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు అనుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు. వారికి ఏంటంటే గురువుగారు చెప్పింది వాళ్ళ దాంట్లో లేదు, కానీ అదే నక్షత్రం ఉంది అనుకుంటే కనుక వారికి ఇంకేదన్నా శత్రు భయం కానీ, ఇంకెవరైనా ఏదైనా లవ్ అఫేర్ ఉన్నా, శత్రువులు ఎవరైనా ఉన్నా, ఎదగకూడదని ఆ దిష్టితో ఎవరైనా ఉన్నా కూడా వారు ఏదైనా చేయించి ఉండొచ్చు. అలాంటి దోషాలు ఏమైనా ఉంటే మనం చెప్పేది ఎలాగా, ఇది దైవగణం, అది రాక్షసగణం, అది వేరే తత్వం, అది మనం కొనకొచ్చుకున్న తత్వం అది. కాబట్టి అది ఏదైనా సమీప దూరంలో గురువు ఉంటే ఖచ్చితంగా దాన్ని చూయించుకోవాల్సిందే. ఇలా చెప్పింది జరగలేదంటే ఖచ్చితంగా వారికి ఏదో నెగిటివ్ జరుగుతుందని అర్థం. వారి వాస్తు బాలేదా, లేకపోతే వారి తత్వం బాలేదా, పితృదోషాలు ఉన్నాయా, లేకపోతే ఏదన్నా హిప్నటిజం, బ్లాక్ మ్యాజిక్, వశీకరణ, అగ్ని లాంటి విద్య ఏమైనా ఉన్నాయా, ఏమైనా జరిగిందా, అది ఖచ్చితంగా గురువు దగ్గరికి వెళ్ళి చూపించుకుంటే మాత్రమే అప్పుడు మనం చెప్పేది జరిగేదానికి అవకాశాలు మెండుగా ఉంటాయి.
అయితే ఇలాంటివి ఉన్నా లేదు మేము మీ చెప్పినవన్నీ మేము పాటించగలుగుతాము, కానీ మాకు సమయం ఉండట్లేదు, ఇంకా దీనికి సబ్క్యూట్గా ఏమైనా పరిహారాలు ఉన్నాయా అంటే మన వర్ధనైతే కొన్ని రకాలైతే పూజించి వాటి మంత్రోచ్చారణ చేసి ఆ నక్షత్రానికి వారికి ఉన్న సమస్య ఏంటి ఇవన్నీ కూడా మనం పరిగణనలో తీసుకొని కొన్ని రకాల వస్తువులు అయితే మన దగ్గర వారికి లభ్యపడుతూ ఉంటాయి. దాంట్లో అందరికీ తెలిసినటువంటిది ఏంటంటే మన దగ్గర ఈ యొక్క సెంటు అత్తరు ఉంటుందన్నమాట. ఈ అత్తరు అందరికీ తెలిసిన విషయమే. ఈ అత్తరుతో వారికి మనం ఇంతకుముందు చెప్పాం, నక్షత్రానికి సంబంధించి కాకుండా వేరే నెగిటివ్ జరిగితే ఏంటి, ఇలాంటి అత్తరు వాడితే కనుక ఆ నెగిటివ్ నుంచి బయటపడవచ్చు. అలానే వారికి నక్షత్రం బాగానే ఉంది, నాకు స్ట్రెస్ ఫీల్ ఉంది, జాబులో వెసులుబాటు లేదు అనుకునే వారికి మన దగ్గర స్ఫటిక మాల మంత్రం చేసి ఉంటుంది. ఇది బరువు కూడా చాలా ఉంటుంది. ఈ స్ఫటిక మాల అనేది కూడా ఒకటి ఉంటుంది. అలానే మనకి ఇక నాకు ఆ మైండ్ బాగాలేదు, స్ట్రెస్ ఫీల్ ఉంది, నాకు అసలు ఏది ముందుగా ఎట్లా నరదిష్టి ఉంది, శత్రు భయం ఉంది, అలానే ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్నాయి, ఖచ్చితంగా ఇది కియామాల, కరంగిలి కాదు, ఇది కియామాల. ఈ కియామాల కూడా వారు ధరించుకోవచ్చు. దిష్టి దోషాలన్నీ కూడా పటాపంచలైపోతాయి. అలానే ఇది కాదు, నాకు పెళ్ళిళ్ళు అవ్వట్లేదు, ఇంత వయసు వచ్చింది, నాకు విదేశానికి వెళ్ళే ప్రయత్నం ఉంది, నాకు ఎవరు అందరూ నన్ను దూరం చేసేస్తున్నారు, ఒంటరిగా అయిపోయాను నేను, ఎంతమంది నా చుట్టూ ఒంటరిని అయ్యారంటారా, వైజయంతి మాల. ఇది వైష్ణవుని స్వరూపం వైజయంతి మాల. ఇది ఈ వైజయంతి తత్వం ఏంటంటే ప్రతి వాళ్ళని మన వైపు తీసుకొచ్చేటువంటి అట్రాక్షన్ ఉంటుంది.
సో జయము కలగడానికి అనుకోవచ్చా ఈ మాల?
ఖచ్చితంగా ఖచ్చితంగా జయం కలగడానికి అనుకోవచ్చు. ఇది వైజయంతి మాల. ఇది ఒరిజినల్ అయితే ఎక్కడ దొరకట్లేదు ఈ మధ్యన అసలు. ఇది వైజయంతి మాల సీడ్ కూడా ఇవ్వట్లేదు ఎక్కడైనా. ఇది వైజయంతి సీడ్, ఇది ఈ సీడ్ చేసినమాట. ఈ వైజయంతి మాల ధర ఇస్తే ప్రతి ఒక్కరు మన దగ్గర వస్తారు. అలా ఇంకోటి ఉంది మనకి, ఈ వైజయంతి మాల ఏం చేస్తుందంటే మన భార్య కావచ్చు భర్త కావచ్చు గొడవలు అవుతున్నాయి విడిపోయారు అనుకుంటారు కదా, వాళ్ళని కూడా కలుపుతుంది. అలానే మనకి ఇంట్లో దోషం ఉంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు, పిల్లలందరికీ నరదిష్టి ఉంది, నాకు ఈ నక్షత్రానికి చాలా ప్రాబ్లం అవుతుంది, తలకాయ నొప్పి వస్తుంది, సాయంత్రం కల్లా నేను నీరసపడిపోతున్నాను అనుకునే వారికి ఇది మనం ఇచ్చేటువంటిది సాంబ్రాణి. ఈ సాంబ్రాణితో ధూపం వేసుకోవాలి ఇంట్లో. ఇక వారి ఇల్లంతా కూడా అష్టైశ్వర్యాలతో తొలతొగుతుంది. ఇక నాకు సింహద్వారంలోనే ఏదైనా తగిలించుకోవాలంటే ఇక మన దగ్గర గుర్రపు నాడ. ఈ గుర్రపు నాడ అనేది మనకి సింహద్వారంలో లోపల పక్కైనా బయట పక్కన పెట్టుకుంటే చెడు వినాశనం, చెడు క్రియలు ఏది కూడా మన ఇంటి వైపు తలెత్తి చూడవు. గుర్రపు నాడ ఉన్న ఇంటికి అలా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతాయి అనమాట. లోపలికి బయటికి వెళ్ళిపోతాయి, లోపల ఉన్న చెడు అంతా బయటికి వెళ్ళిపోతాయి. ఇవన్నీ కూడా మన వద్ద సరసమైనటువంటి ధరల్లోనే ప్రేక్షకులకి మనం అందజేస్తున్నాం. మంత్రోచ్చారణ చేసి ఇవన్నీ కూడా వారు సద్వినియోగం చేసుకోవచ్చు. అలానే మనకి ఇంకా అందరికీ తెలిసిన విషయమే, ఇక మన దగ్గర నాగమణి కూడా లభ్యపడుతుంది. అలానే వీరికి రెమెడీ, ఇక వారికి సొంతగా చేసుకోవాలంటే రెమెడీ అంటే పొట్లకాయ జీవితకాలం తినకూడదు, వారి చెడు వ్యసనాలకు బానిస అవ్వకూడదు, వీటితో పాటు ఎఫ్ఐఆర్స్ లాంటివి పెట్టుకోకూడదు. అప్పుడే మనం చెప్పినటువంటి పరిహారాలు వీరికి లభిస్తాయి. దేశాన్ని ఏలేటువంటి సుసంపన్నమైన సుసువాతమైనటువంటి బహువిధమైనటువంటి విధి విధానాలు వీరందరూ పరిపాలన చేసేటువంటి విధానం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా వీరు చేసుకుంటే కనుక ఈ నక్షత్రానికి మరికొంచెం గుప్తంగా కావాలంటే మరొక వీడియోలో మనం చెప్పుకునే దానికి ఉంటుంది.
ఇక చివరగా ఎలాంటి ఆలయాలను సందర్శిస్తే లైఫ్ లాంగ్ వీళ్ళు బాగా మంచి జరుగుతుంది అంటారు వీళ్ళకి?
అమ్మవారు శక్తిపీఠాలు లేదా దుర్గామాత, లలితామాత, పార్వతీ అమ్మవారు ఇలాంటి అమ్మవార్లకి దర్శనం చేసుకోవడం వల్ల, అర్చన చేసుకోవడం వల్ల, కుంకుమార్చన చేసుకోవడం, కళ్యాణం చేయించడం వల్ల వీరికి ఖచ్చితంగా మంచి జరుగుతుంది. వీరు అమ్మవారికి పెట్టవలసినటువంటి నైవేద్యం చక్కెర పొంగలి, అలానే నిమ్మకాయ పులిహోర, ఈ రెండు కూడా నైవేద్యం పెడితే ఇక వీరికి ఎలాంటి పని కావాలన్నా అమ్మవారిని వీళ్ళు కొంచెం సాధించాల్సిందే. ఆ అమ్మవారికి చక్కెర పొంగలి పెట్టేసి కోరుకుంటే ఆ కార్యక్రమం, ఆ పని అయిపోతుంది. ఇలా చేసుకుంటే వీరికి సరిపోతుంది.
ఓవరాల్గా అశ్విని నక్షత్రం వాళ్ళకి వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది, ఓవరాల్గా వాళ్ళ లైఫ్ లాంగ్ ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు.